నమస్కారం అండి. మనం ఇప్పుడు ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు రచించిన అమ్మకు ఆదివారం లేదా అనే కథను విందామా? ఇంకా తెల్లారలేదు కానీ తెల్లారగట్ల వెన్నెలతో తెల్లగా తెల్లారినట్టే ఉంది. అప్పుడే ఏం తినేద్దామనో అన్నపూర్ణమ్మ గారి వాకిట్లో చెట్ల మీద పిట్టలన్నీ లేచేశాయి. లేచేసి దేని రెక్కలతో అది గంతులు, దేని కంఠంతో అది కూతలు, అందుకే లేచినట్టు మొదలెట్టేశాయి. ఏమిటా గంతులు అరుపులు, పని బాట లేకుండా అని కాస్త కోకలేసే పెద్దవాళ్ళెవ్వరూ లేనట్టుంది చెట్ల మీద. వాకిట్లో ఎన్ని అంట్ల గిన్నెలో, వాటి నిండా ఎన్ని మెతుకులో, ఎన్ని ఒడియాల పెసళ్ళో. ఇంకా కావాలంటే వాకిట్లో మొక్కల మీద అక్కడక్కడ ఎర్రవి పచ్చవి ఎన్ని పురుగులో, అన్ని పురుగుల్ని పెట్టుకుని పిట్టలేవి వాటి వైపు ముక్కులన్నా తిప్పకపోతే ఏమనాలి వాటిని? రెండు కాకులు మాత్రం అంట్ల గిన్నెల వైపు దూసుకెళ్ళాయి రయ్యిన. అది తెలివంటే. ఊరికే కొమ్మల మీద ఇటు అటు గంతులేసేస్తుంటే ఏమొస్తుంది పొట్టల్లోకి? పిట్టలకైతే మాత్రం లేచాక ఇటో అటో ఎటో అటు వెతుక్కోవద్దు చప్పున. కాస్త ఎండ పొడొస్తే పురుగులు పై పైకి పాకుతూ కూర్చుంటాయా? అప్పుడు దొరకమంటే దొరుకుతాయా? ఆ పురుగులకి మాత్రం, వాటికి మాత్రం ఏం తెలివుంది? చెట్ల మీద అన్ని పిట్టల్ని పెట్టుకుని తెల్లగా తెల్లారిపోతుంటే ఆ పాకటాలేమిటి? ఏమిటో వాటి ధైర్యాలేమిటో అవేమిటో. పురుగులే కాదు, పిట్టలే కాదు, ఆ ఇంట్లో మనుషులు కూడా ఆ పూట అలాగే ఉన్నారు తెలివిమాలి. ఇంకా 67 ఏళ్లన్నా నిండని జగన్నాథం గారు పెద్దవాణ్ణి అయిపోలేదు అని రోజు తనని తను అపార్థాలు చేసుకుంటూ ఎప్పుడూ దగ్గుతూనే ఉంటాడు. అంతకన్నా ఏం చెయ్యను అన్నట్టు. ఏం చేసేదేమిటి? లేచి అన్నపూర్ణమ్మతో జత కలిసి ఆ గిన్నెలన్నీ తోముకోకూడదు. కాకులు ఆ గిన్నెలను అలా బంతుల్లా దొర్లించేస్తుంటే వినపట్టం లేదు. తెల్లారాక ఆయన అలాంటి పనులు పెట్టుకోడు, దగ్గులే పెట్టుకుంటాడు. పోనీ అవేమన్నా నిక్షేపంగా తడి దగ్గులా అంటే అన్నీ పొడి పొడి దగ్గులే. పొడి దగ్గులు కూడా ఒక దగ్గులేనా? అవి లేకపోతే ఎంత, ఉంటే ఎంత? వాటి కోసం కూడా ఇంకా మంచం మీదేనా? ఏమిటో ఆయన వయసే ఆయనకు బోధపడదు. పిట్టలు జగన్నాథాన్ని విని విని జగన్నాథం ఎప్పుడూ అలా దగ్గుతాడెందుకు, మనం దగ్గుతున్నామా, మనల్ని చూసి నేర్చుకోడే అనుకుంటాయి చాలాసార్లు. మనం దాకా ఎందుకు, అన్నపూర్ణమ్మ దగ్గుతోందా, ఏమిటో జగన్నాథం మరీను అనుకుంటాయి మళ్ళీ అవే. అప్పుడే దగ్గే వయసు కాదు జగన్నాథం నీకు, దగ్గడానికి అంత తొందరపడతావెందుకు, ముందు ముందు ఇంకా బోలెడు కాలం లేదు దగ్గడానికి అని ఆయనకి ఎవరూ చెప్పరు. చెప్పడానికి ఆయన అసలు ఎవరితోనన్నా మాట్లాడితేనా? మాట్లాడటానికి ఆయనకి మాటలే ఉండవు, దగ్గడానికి దగ్గులే గాని. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఇంట్లో వాళ్లే వచ్చి మాట్లాడితే మాత్రం ఆయన చక్కగానే జవాబులు చెప్తాడు. కాకపోతే అది దగ్గులతోటే.
అలాగా అని ఒక చిట్టి దగ్గు, సరేలే అని కాస్త నిడివి దగ్గు, పోనిద్దు అని కొంచెం దీర్ఘం దగ్గు. మొత్తానికి సంభాషణ ముగిసే లోపల ఏ 20 దగ్గులో దగ్గి కష్టం సుఖం అన్నీ మాట్లాడతాడు. ఆశ్చర్యం, ఇంట్లో వాళ్ళందరికీ 4 ఏళ్ల మనవడితో సహా ఆయన దగ్గు భాష కొట్టిన పిండి. లేచి లేవగానే చెవిన పడే తొలి దగ్గే తొలి పిలుపని తెలిసి కూడా అన్నపూర్ణమ్మ ఒక్కోసారి కాఫీ తెమ్మంటారా అని ఇంత దీర్ఘం తీస్తుంటే ఆయన ఇంగుమని ఒక మెరుపు దగ్గు దగ్గుతాడు. అది విసుగు అన్నమాట. అది అడగాలా అని దానికి అనువాదం. సరే తెస్తానుండండి అని ఆవిడ వెనక్కి బయలుదేరుతుంది. ఇంట్లో దగ్గులంటూ పుట్టి ఏడో ఏడు నడుస్తున్నా అన్నపూర్ణమ్మ ఇంకా ఈనాటికి భర్తగారి దగ్గు దగ్గుకి కొత్త కొత్తగా మళ్ళీ మళ్ళీ ఉలిక్కి ఉలిక్కి పడుతూనే ఉంటుంది. ఎందుకో ఎందుకో ఏమిట్లేండి, తొలి దగ్గుకి తొలి కాఫీ, మలి దగ్గుకి మలి కాఫీ, ఏడో దగ్గుకి ఏడో కాఫీ అందిస్తూ భర్తగారి దగ్గుల చుట్టూ తిరగడం తప్ప ఆవిడకి మాత్రం ఏమంత రాచకార్యాలున్నాయి గనక. ఓ పేపర్ చూస్తుందా, ఓ పుస్తకం చదువుతుందా, ఓ మహిళా సంఘానికి పోతుందా? ఇక ఇంట్లో దగ్గులకి ఉలిక్కి పడటాలు కూడా మానుకుంటే ఆవిడకి మాత్రం ఏం తోస్తుంది గనక. అందుకు అన్నపూర్ణమ్మ భర్తతోటే కాదు కోడళ్లతో కూడా అంత మెత్తగాను అంత ఉలిక్కి పడుతూనూ అంత దీర్ఘాలు తీస్తూనూ మాట్లాడుతూ ఉంటుంది. ఏ కోడలికి ఏ పని పురమాయించాలన్నా అమ్మాయి అరుణ, అమ్మాయి కమలా అని రేడియో నాటకాల్లోలాగా ఇద్దరినీ ఒకేసారి పిలుస్తుంది. చెరో చోట పనుల్లో మునిగిన కోడళ్ళు చెరో మూల నుంచి వస్తున్నానత్తయ్యా అని ఏకకంఠంతో కేకలు పెడతారు కానీ ఒక్కరూ రారు. ఈవిడే వాళ్ళ దగ్గరకు పోయి ఏమిటమ్మా ఇది అంటుంది. వాళ్ళు ఇదేమిటంటే అత్తయ్యా అని అదేమిటో చెబుతారు. ఓహో అదే ఇది అని ఆవిడ సంతోషించి ఈలోగా ఏ దగ్గరన్నా చెవిన పెడితే వస్తున్నానుండండి అని ఆ దగ్గుకి జవాబిస్తుంది. ఓసారి హనుమంతుని అడిగి అదేదో కషాయం ఉందన్నాడు, కాస్త మింగకూడదు, ఈసారి నేను అడుగుతానుండండి అని వాగ్దానం చేస్తుంది. ఖంగుమంటాడు జగన్నాథం. ఆ దగ్గు కూడా మందేనా అని దాని అనువాదం. అలాగంటే ఎలాగండి, నోట్లో మందేసుకోవడం అంటే కంఠం పట్టుకుంటుంది మీకు, ఓ గుక్క కాఫీ తెస్తానుండండి ఖాంగుమంటాడు ఈసారి. అది అలా చేద్దు అని దాని తాత్పర్యం. ఆ తెల్లారగట్ల కూడా జగన్నాథం పిట్టలతో పాటే లేచి ఒకళ్ళ జోలికి సొంటికి పోకుండా తన దగ్గులేవో తను దగ్గుకుంటున్నాడు. ఇక పిట్టలన్నీ గోళ్లకు చేరేదాకా అది అలా సాగవలసిందే. పైసా ఖర్చులేని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మన ఇంట్లో అంటూ ఉంటాడు రెండో కొడుకు వాసు. ఏడిసావు పెద్ద చిన్న లేదా అని పెద్దవాడు ప్రసాదు తన పెద్దరికం ప్రదర్శించబోతాడు.
పెద్ద చిన్న ఉంటుందిలేవోయ్, పెద్ద దగ్గుకి చిన్న దగ్గుకి తేడా నాకు తెలుసులే అని చిన్నవాడు పెద్దవాడిని పోయ్ అనేస్తాడు. ఇంకా చిన్నవాడు వేణు అయితే మరీ ఘోరం. పెద్దేమిటి చిన్నేమిటి, అందరూ పెద్దే అంటాడు. అదేమిటో అతనిది తేడాలే లేని సిద్ధాంతం. ఎప్పుడు ఎవరితో మాట్లాడినా తిరగబడు అనే మాట తప్ప రెండో మాట రానివ్వడు. చూసావా వేణు, నిన్న మీ అన్నను కూరలు తెమ్మంటే చేతులుపుకుంటూ వచ్చి అబ్బా నువ్వే తెచ్చుకో అంటున్నారు, ఇప్పుడు ఏం వండను అని ఏ వదినన్నా పురమాయిస్తే తను మాత్రం తిరగబడడు. అప్పటికే సైకిల్ తీసి సిద్ధమైపోతాడు. కానీ ఆ పూట వేణుని చీకట్నే ఏ వదినా లేపలేదు. 25 ఏళ్లు నిండిన అరుణ కొంచెం పొట్టి కొంచెం పొద్దు, పొట్టి చేతిలో జాకెట్టు, జాకెట్ మీద తళతళ అద్దాలు, చీరలంచు నిండా జిగ్జాగ్ ఎంబ్రాయిడరీలు ఇష్టం. అద్దాలు పూసలు తనే ఓపిగ్గా కుట్టుకుంటుంది. చీకట్నే లేచి లేవగానే మొహం కడిగి కడగగానే ఇంత కుంకం తీసి నుదుటికి అద్దేస్తుంది. అటెనక దొడ్ల చెట్ల వెంట తిరిగి బంతి పువ్వో మందార పువ్వో ఆఖరికి కనకాంబరమైనా సరే ఏదో ఒకటి సంపాదించి జడపాయల్లో దోపేస్తుంది. ఆ రెండు కార్యాలు ముగిస్తే తప్ప వంటింట్లో కాలు పెట్టదు. ఆ పూట ఆ కార్యాలు రెండూ ఎప్పుడో ముగిశాయి. కానీ వంటింటి ఛాయలకు పోకుండా ఇంకా వీధి వాకిట్లోనే తచ్చాడుతోంది. ఇంకా 25 ఏళ్లు నిండని కమల కొంచెం పొడుగు కొంచెం బక్క. తోటికోడల్లాగా తలషోకు గుడ్డల షోకు చూసుకోదు. అసలు కమల పూర్తి పేరు వేలుముడి కమల. ఇంట్లో వాళ్ళు కానీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ కమలని వేలుముడితో తప్ప ఇంకో రకం కుర్ల అలంకారంతో చూసి ఉండరు. లేస్తే వేలుముడి, కూర్చుంటే వేలుముడి, స్నానానికి పోతూ గట్టిగా వేలుముడి, వచ్చాక వదులుగా వేలుముడి. ఆఫీసుకు పోయే ముందే ఎలాగో రెండు పాయలు పై పైన అల్లుతుంది. మళ్ళీ ఆఫీసులో మధ్య మధ్యలో చేతులు రెండు పైకెత్తేసి జడని కాస్త వేలుముడిలోకి తిప్పేస్తుంది. అసలు ఇన్ని మాటలు ఎందుకు? పెళ్లి చూపులప్పుడు కమల మొహంలో సిరులు కళలు వాసు సిగ్గు సిగ్గుగా చూస్తూ ఉండగానే కమల అటూ ఇటూ కదిలి జడని ముడిపెట్టేసింది. ఆ వేలుముడి కమల ఆ చీకట్నే తల నున్నగా దువ్వి వాలు జడవేసుకుంది. పరమాశ్చర్యంగా చూస్తే తప్ప ఎవరూ నమ్మరు. తోడికోడలు తప్ప ఎవరూ ఇంకా చూడలేదు. పొడి పొడి దగ్గులు చెవుల్లో పడి అన్నపూర్ణమ్మ కంగారు పడుతూ ఆ చీకట్నే లేచిపోయి అమ్మాయి అరుణా అని ఎందుకో పెద్ద కోడల్ని మాత్రమే పిలిచి, పాలు వచ్చేసాయేమో చూడమ్మా, మామయ్యకి దగ్గొస్తోంది, వేడిగా కొంచెం కాఫీ పెడతాను అని మంచం దిగేదాకా దీర్ఘం తీసింది. ఎప్పుడో వచ్చేసాయి అత్తయ్య, ఇదిగో ఇక్కడే ఉన్నాయి, పేపర్ కూడా వచ్చేసింది అని సరిగ్గా ఆ మాటలు ఎప్పుడు చెబుదామా అని ఎదురు చూస్తున్నట్టు చురుగ్గాను ఉత్సాహంగానూ అరిచింది అరుణ. ఎప్పుడో వచ్చేస్తే లోపలికి తీసుకురాకుండా ఏం చేస్తున్నావు అని దీర్ఘం తీసి, సరేలే తొందరగా పట్టుకురా, ముందు ఒక సంచి గిన్నెలోకి తీసియ్యి అని అన్నపూర్ణమ్మ ముద్దుగా కోడలికి పని పురమాయించింది. కానీ కోడలు ఒక నవ్వు నవ్వి, భలేవారే అత్తయ్యా, ఇవాళ ఆదివారం కాదు అని ఇంకో నవ్వు నవ్వింది.
ఆదివారం అయితే పాలు లోపలికి తెమ్మంటే ఆదివారం కాదు ఏమిటి? ఆదివారం ఇంట్లో ఆడవాళ్ళందరికీ సెలవు కదా అత్తయ్య అని కోడలు మళ్ళీ నవ్వింది. ఆదివారం ఆడవాళ్ళకి సెలవా? సెలవేమిటి? ఎవరిస్తారు? అత్తగారు తికమక పడింది. ఒకరిచ్చేదేమిటి, మనమే తీసుకుంటాం అని కోడలు పౌరుషపడి, ఇవాళ మనం ఏ పని చెయ్యక్కర్లేదు అత్తయ్య, రాత్రి అనుకున్నదంతా మర్చిపోయారా ఏమిటి అని ఆ అనుకున్నదేమిటో గుర్తు చేసింది. రాత్రి ఏదో నవ్వుతాలకు అనుకున్నారనుకున్నానే, నిజంగా సెలవా ఏమిటి? నవ్వుతాలేం కాదు, ఆషామాషి అనుకుంటున్నారేమిటి? ఇవాళ మన నలుగురికి నిజంగా సెలవే. మీ అబ్బాయిల్ని లేపండి, వాళ్లే తెచ్చుకుంటారు పాల సంచులు లోపలికి అని సెలవు దినం ఎలా ప్రారంభం అవ్వాలో కోడలు వివరించింది. అత్తగారు ఇంకా నమ్మలేనట్టు, ఇవాళ ఆడవాళ్లకి సెలవా? పనులన్నీ మగాళ్లే చేసుకుంటారా? మరి ఒకవేళ వాళ్ళు చేయకపోతేనమ్మా అని ఒక సందేహం ప్రకటించింది. మీరు మరీను అత్తయ్యా, ఎందుకు చెయ్యరు? మనకు సెలవు అయితే వాళ్ళు చెయ్యొద్దు. గవర్నమెంట్ మాట అనుకున్నారా? ఏ మనం రోజు చెయ్యట్లేదు, వారానికి ఒక్కరోజు వాళ్ళు చేయలేరు అని కోడలు ప్రశ్న మీద ప్రశ్న గుప్పించింది. అత్తగారికి అప్పటికి గ్రహింపయింది. అయ్యో అయ్యో, ఇదేం చోద్యమమ్మా, ఇలాంటి విడ్డూరాలు పుట్టిస్తున్నారు. ఆ గవర్నమెంట్ వాళ్ళకి ఏం పుట్టింది? వాళ్ళకి మగపిల్లలు లేరు. ఇప్పుడు మగాళ్ళు లేచి పనులు చేస్తారా? అవ్వ అని బుగ్గలు నొక్కుకుని అలాగే నిలబడిపోయింది. కోడలు నవ్వి, అవ్వ అంటారేమిటత్తయ్యా, ఆడవాళ్ల కోసం గవర్నమెంట్ ఎంత బాగా ఆలోచిస్తోందో అర్థం చేసుకోరే. మన కోసం చట్టం వచ్చేస్తోందని సంతోషిస్తామా, అవ్వా అవ్వా అని బుగ్గలు నొక్కుంటామా చెప్పండి అని సూటిగా ప్రశ్న వేసింది. ఇంతకీ అదేదో ఆ చట్టం ఏదో వచ్చేసిందా, ఇంకా వస్తోందా? వచ్చేసే ఉంటుంది, ఇవాళ వచ్చేసినట్టే. ఇంత చీకటినే ఏమొస్తుంది కానీ చట్టం, వాళ్ళు మాత్రం లేవద్దు. ఈలోగా ఒక్కసారి ఆ పాల పొట్ల లోపలికి తెచ్చేద్దు. అమ్మా మంచిదానివి కానీ. అయ్యో అత్తయ్య, అర్థం చేసుకోరే, రోజు ఈ పనులన్నీ మనమే ఎందుకు చెయ్యాలి? మగాళ్ళందరికీ సెలవులు ఉంటాయి కదా, మరి మనకు మాత్రం ఉండొద్దా? లేపండి మీ అబ్బాయిల్ని, వాళ్లే తెచ్చుకుంటారు లోపలికి. అయ్యయ్యో, ఎప్పుడూ చీకటినే లేచి పనులన్నీ చేసుకునేదానివి, గోవులాంటి మనిషివి, చెప్తే వినేలాగా లేవు. కమలనన్నా పిలుస్తాను. అమ్మాయి కమలా, ఒక్కసారి లేచి రామ్మా, మళ్ళీ పడుకుందువు గాని. ఆ కుర్రాడు ఎక్కడో గేటు దగ్గర బారేసిపోతాడు, ఏ కుక్కలు లాక్కుపోతాయో ఏమో. కమలా లేస్తున్నావా? వస్తున్నా వస్తున్నా అత్తయ్యా, ఎప్పుడో లేచాను. ఎటో పలికింది కమల. లేచే ఉన్నావా? అప్పుడే ఎందుకు లేచావు? ఏం చేస్తున్నావు? పేపర్ చదువుకుంటున్నాను అత్తయ్యా. అయ్యో, పొద్దున్నే పేపర్లు పెట్టి కూర్చుంటే ఎలాగమ్మా?
అత్తగారే కోడల దగ్గరికి నడిచి కోడల్ని చూడగానే మొదట తెల్లబోయి తర్వాత సంతోషిస్తూ, తలెప్పుడు దూకున్నావు, ఎంత బాగుందో చూడు జడల్లుకుంటే, ఇవాళ నీ బుర్రలో పురుగు ఎలా తిరిగింది అని నవ్వు మొహంతో చూసింది. ఇవాళ ఖాళీ ఉంది కాబట్టి తీరిగ్గా తలదూకున్నాను అత్తయ్య. మరీ చోద్యం, రోజు మాత్రం అంత ఖాళీ లేదా? సరేలే, పాల సంచులు లోపలికి తీసుకురామ్మా, మామయ్యకి దగ్గు వస్తోంది, తొందరగా కాఫీ ఇస్తాను. అయ్యో దగ్గొస్తుందా? అయితే వేడిగా ఏదన్నా తాగాలి తొందరగా. మరి ఎలాగత్తయ్యా, ఇవాళ మనందరికీ సెలవు, మగాళ్లే ఈ పనులన్నీ చూసుకోవాలి, వాళ్లే అందరికీ కాఫీలు ఇవ్వాలి, ఎప్పుడు లేస్తారో ఏమో అని కంగారు పడింది కమల. అత్తగారు తెల్లబోయి, నువ్వు అదే పాట, ఇద్దరూ ఒక బళ్ళోనే చదివినట్టున్నారే, మగపిల్లలు లేచి కాఫీలు పెడతారా మనకి అని తెల్లబోవడం కొనసాగించింది. కమల మొహంలోకి అప్పుడే కోపం తొంగి చూసింది. ఏ ఎందుకు పెట్టరు, పూట పూట మనం పెట్టి అందించడం లేదు. లేచి మొహం కడుక్కోగానే పేపర్ చదువుకోవాలని నాకెంత కోరికో, ఇవాళకయింది. పేపర్ చదువుతూ కాఫీ తాగుతుంటే ఎంత బాగుంటుందో. మగాళ్ళు అలాగే చేస్తారు. మీ పిచ్చి దొంగల దోలా, వాళ్ళు లేవడము మనం వేడివేడిగా ఊదుకుంటూ కాఫీలు తాగడమునా? మీరు నిజంగానే ఎదురెదురు చూస్తున్నారా ఏమిటారా? ఏ ఎవడి కోసం పెడతారు? పెట్టకపోతే గవర్నమెంట్ ఊరుకుంటుందనుకుంటున్నారా? ఏం చేస్తుంది గవర్నమెంటు? ఏం చేస్తుందో చూద్దురు గాని మీరే. లోపల నుంచి దగ్గులు చెవిన పడ్నే పడ్డాయి. అయ్యయ్యో మామయ్య దగ్గుతున్నారు, నేనన్నా పోయి తెస్తాలేండి అని అన్నపూర్ణమ్మ వీధి వాకిలి వైపు బయలుదేరింది. అత్తయ్య మీరు తేవటానికి వీల్లేదు అని అరిచింది అరుణ కోపంగా. అత్తగారితో ఎన్నడూ గట్టిగా కూడా మాట్లాడటం ఎరగని అరుణ శాసించినట్టే అందా మాటలు. మీరైతే ఒకటి మేమైతే ఒకటినా? ఇవాళ మీరు చేసినా మేము ఒప్పుకోం, కొడుకుల్ని లేపండి. ఇంకా ఎప్పుడు లేస్తారు ఏమిటి? అయ్యో మామయ్య దగ్గుతున్నారమ్మా. దగ్గితేనే మంచిదత్తయ్యా, దగ్గితే అదే తగ్గుతుంది. ఏమిటి తగ్గేది? దగ్గే, దగ్గితే దగ్గు తగ్గిపోదు. బాగానే ఉన్నాయి మీ కబుర్లు. ఇవాళ మీరు ఆ గోలలు ఏమీ పట్టించుకోకండి. తొందరగా మొహం కడుక్కురండి, కబుర్లు చెప్పుకుందాం. లేకపోతే ఏ పచ్చీసో ఆడుకుందాం. ఆయన దగ్గుతుంటే మనం పచ్చీస్ ఆడుకుందామా? దగ్గు వినపడకుండానా? లేకపోతే మనం ఏం చేస్తాం? కొడుకులకు ఉండాలా తెలివి. అత్తగారిని తమతో కూడగట్టుకోకపోతే లాభం లేదని కమలకు అప్పుడే అర్థమైంది. అత్తగారికి నచ్చజెప్పే ధోరణిలో కంఠం తగ్గించి గుసగుసలాడింది. అత్తయ్య, ఇది మన మంచికే. ఆడవాళ్ళమందరం ఒక కట్టుగా ఉండాలి, అదే మనకు బలం. మీరు చిన్నతనం నుంచి ఇంట్లో పనులన్నీ చేస్తూనే ఉన్నారు కదా, ఒక్కరోజన్నా మామయ్య కానీ మీ కొడుకులు కానీ మీకు సాయం చేశారా చెప్పండి? వేణు కొంచెం నయమే కానీ మిగతా వాళ్ళు మీకేం చేశారు?
చేయలేదనుకో, నేనైనా వాళ్ళకేనాడు ఇంటి పనులు చెప్పలేదమ్మా. మగ సన్నాసులు వాళ్ళు ఏం చేస్తారులే అని లేచినా లేవకపోయినా, తెగులొచ్చినా రోగం వచ్చినా ఎలాగో ముక్కుతూ మూలుగుతూ నేనే చేసుకునేదాన్ని. ఇవాళంటే ఈ కుక్కర్లు గిక్కర్లు వచ్చాయి కానీ మా రోజుల్లో ఇవన్నీ ఎక్కడివి? ఇదిగో ఈనాటికి మీరొచ్చాక కాస్త కాళ్ళు చేతులు దగ్గర పెట్టుకుని కూర్చుంటున్నాను. అత్తగారు మెత్తబడుతోందని కమలకు బాగానే అర్థమైంది. అత్తగారు మళ్ళీ అంది, మా రోజుల్లో నేను ఒక్కదాన్నేనా? అందరూ అంతే. మా అత్తగారు వాళ్ళు ఒడ్లు కూడా దంచేవారట. మా అమ్మ ఎప్పుడు నిద్రపోయేదో నా కళ్ళతో నేను చూడనే లేదు. చూసారా మరి, ఆడవాళ్ళు ఎప్పుడూ అంతంత కష్టాలు పడ్డారు. అందుకే ఆడవాళ్ళకి ఈనాటికైనా వారానికి ఓ రోజు సెలవిస్తున్నారు. దాన్ని మీరు అడ్డం పడతారా చెప్పండి? మీరే మీ కొడుకులకు వంట చేసి పెడతారా? అబ్బే, నేనెందుకు అడ్డం కొడతాను కానీ కొంచెం పాలు లోపలికి తెచ్చేసి కొంచెం ఆయన కాఫీ ఇచ్చేసి, ఇలా కొంచెం కొంచెం అని మొదలు పెడితే అన్నీ మన నెత్తినే పడతాయి. ఇక వాళ్ళు చేసేదేముంటుంది? మనమే ఇలా మెత్తబడిపోతే మనల్ని చట్టాలేం రక్షిస్తాయి? లేవమనండి మీ పెద్ద కొడుకులిద్దరినీ. పాపం వేణువుని లేపకండి, అతనికి వీలున్నప్పుడల్లా మనతో పాటు చేస్తూనే ఉన్నాడు. అతన్ని వదిలేద్దాం కానీ పెద్దవాళ్ళిద్దరినీ వాళ్ళ పనుల్లోకి దించి తీరాలి. లేవమనండి ఇద్దరిని తొందరగా. లేచి పాలు లోపలికి తెచ్చి అందరికీ కాఫీలు ఇవ్వమనండి. అరుణ అందుకుంది. తర్వాత ఇంకా టిఫిన్ చెయ్యాలి, వంట చెయ్యాలి, బోలెడు పనులు ఉన్నాయి. అవన్నీ ఎప్పుడు చేస్తారు? అన్నపూర్ణమ్మ మళ్ళీ కొత్తగా ఉలిక్కిపడింది. అవన్నీ కూడా చెయ్యాలా? చెయ్యాలన్నా వాళ్ళకి రావు కదర్రా అని నోరు తెరిచింది. పెద్ద కోడలు కయ్యమంది. రాకపోతే నేర్చుకుంటారు, మనం నేర్చుకోలేదు. నేర్చుకుంటే అన్నీ వస్తాయి. కావాలంటే 2-3 వారాల దాకా మనం దూరం దూరంగా నుంచుని సలహాలిద్దాం అంది. అన్నపూర్ణమ్మకి ఎందుకో నచ్చలేదు. మళ్ళీ మొదటికొచ్చింది. ఏమిటో ఈ చట్టాలు చట్టుబండలును, ఎంకి పెళ్ళి సుబ్బి చావుకొచ్చిందని వాళ్ళు లేవను, మనకి వంటలు చేసి పెట్టను, ఇక తిన్నట్టే, ఎవరన్నా వింటే నవ్వుతారు అని తనే నవ్వింది తాపీగా. కమలకి అత్తగారి మీద బాగా కోపం వచ్చింది. ఎవరన్నా కాదు, మగాళ్ళొక్కళ్ళే నవ్వుతారు. వాళ్ళు నవ్వితే మనకేమి లెక్క, గవర్నమెంటే మన పక్షానుంది అంది. అయినా అత్తగారి సపోర్టు ఎంత తప్పనిసరో కమలకి మళ్ళీ గుర్తొచ్చింది. బతిమలాట్లోకి దిగింది హఠాత్తుగా. మా మాట వినండి అత్తయ్యా, చక్కగా కూర్చోండి, పేపర్ చదివి వినిపిస్తాను. ఆహా, ఎంత తీరిగ్గా ఉందో ఈ పూట. ఇన్నాళ్ళు నేను ఎవరికీ ఓటేయలేదు కానీ ఈసారి ఎన్నికలు వస్తే ఈ గవర్నమెంట్కే ఓటేస్తాను. ఆడవాళ్ళందరం వీళ్ళకే వెయ్యాలి సుమా. మరి చదవనా, వినండి అని పేపర్ పఠనం మొదలుపెట్టింది. మద్రాసులో స్వల్ప భూకంపం. నిన్న అర్ధరాత్రి మద్రాసులో భూమి స్వల్పంగా కంపించింది. ఈ కంపనాలు ఇటు అటు ఎటైనా పాకవచ్చని శాస్త్రజ్ఞులు భావిస్తున్నారు.
అయ్యో పాపం, పొద్దున్నే ఇదేం కబురే పాపం, ఎవరన్నా చచ్చిపోయారేమిటమ్మా పాపం? అత్తయ్యకి మరీ జాలి అని నవ్వింది కమల. లేదులేండి అత్తయ్య అని అత్తగారికి ధైర్యం చెప్పి మళ్ళీ చదవటం ప్రారంభించింది. జన నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదు. కొంచెం కిటికీ తలుపులు అవి దబదబా కొట్టుకున్నాయి. పోనీలేమ్మా అని అత్తగారు చాలా సంతోషించింది. లేచేపాటికి కాళ్ళు చేతులు అవి విరిగుంటే లేచి చూసుకుని ఉసూరుమంటారు. ఎవరూ చచ్చిపోకుండా ఇళ్ళు అవి పడిపోకుండా పెద్ద పెద్ద భూకంపాలు వస్తే చూడటానికి కూడా సరదాగా ఉంటుందేమో. అవునే కమల, నాకు తెలియక అడుగుతాను, పొలాల్లో భూకంపం వస్తుందనుకో, పొలం విచ్చుకుంటుంది కదా, అప్పుడు మనం ఆ పగుళ్లలో నుంచి లోపలికి చూస్తే లోపల ఏం కనిపిస్తుందంటావు? పాతాళంలో యమధర్మరాజు వాళ్ళు అటూ ఇటూ తిరుగుతూ కనపడతారేమో. ఏ అవన్నీ కట్టుకథలత్తయ్యా, అక్కడ కూడా మట్టి నీళ్లే ఉంటాయి. మహా అయితే కప్పలుంటాయో అటు ఇటు దూకుతూ. ఛా, అంతేనా? మరి అక్కడ పాతాళం నరకం ఇది అది అంటారే అని అత్తగారు విస్తుపోతుంటే, పాతాళాలు నరకాలు ఏమిటే, బాగానే చూపిస్తున్నావు నాకు నరకం ఎక్కడే అని నిష్ఠూరాలు, మళ్ళీ దగ్గులు. అయ్యయ్యో నామతి మండ, ఏమిటో భూకంపం అంటే సరదాపడి, కమలా తొందరగా ఆ పాలు తెచ్చేయమ్మా, మీ అప్పగారు ఎటుపోయిందో నువ్వన్నా నా మాట విందు అని అత్తగారు కోడల్ని బతిమాలింది. కమల మళ్ళీ ఓర్పును ఆశ్రయించాల్సి వచ్చింది. మళ్ళీ మొదటికొస్తారేమిటి అత్తయ్యా, ఇవాళ మనకి సెలవని అర్ధరాత్రి దాకా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మనం పనుల్లోకి దిగేది రేపు పొద్దున్నే. నేనే పిలుస్తానుండండి వాళ్ళని. వేణు, వేణు, నువ్వు లేవద్దు కానీ మీ అన్నగారులిద్దరినీ లేవమను. ఎంత తెల్లారిపోయిందో తెలుసా? రోజులాగా ఆదివారాలు కూడా 8 గంటల దాకా పవళించే కాలం పోయిందని చెప్పు. మామయ్య దగ్గుతో ఊపిరాడక అల్లాడిపోతున్నారు. లేవండి తొందరగా. అక్కయ్య, బావగారిని తొందరగా లేవమను అని కమల పెద్ద పెద్ద కేకలు వేసింది. కథ పేరు అమ్మకి ఆదివారం లేదా? రచించిన వారు ముప్పాళ్ల రంగనాయకమ్మ గారు. ఇంతటితో మొదటి భాగం ముగిసింది.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.